కాకినాడ జిల్లా వ్యాప్తంగా 95,000 హెక్టార్లకు పైగా వరి సాగు చేస్తున్నారని వ్యవసాయ శాఖ జిల్లా జాయింట్ డైరెక్టర్ విజయ్ కుమార్ తెలిపారు. భారీ వర్షాల కారణంగా పలుచోట్ల నారు కొట్టుకుపోయిన విషయం వాస్తవం అన్నారు. నాట్లు వేసిన నెల రోజుల లోపు నష్టం జరిగిన వాటికి పరిహారం రాదని వెల్లడించారు. రైతులకు సబ్సిడీపై విత్తనాలు సరఫరా చేస్తామని వెల్లడించారు. జిల్లాలో రైతాంగానికి అవసరమైన ఎరువులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నట్లు జేడీ విజయ్ కుమార్ తెలిపారు.
97,000 హెక్టార్లు మనకి సాగు అవ్వాల్సింది ఉంది ప్యాడీ. దాంట్లో మనకి నర్సరీ 2,400 హెక్టార్లు నర్సరీ పడింది. సో ఆ నర్సరీ సరిపోతుంది, మిగతాది డైరెక్ట్ సోయింగ్ వెళ్తుంది. అయితే మొన్న పడినటువంటి అధిక వర్షాలకి 300 ఎకరాలు డ్యామేజ్ అయింది, అంటే నీటిలో మునిగింది. అలాగనే మెయిన్ ఫీల్డ్ 2,700 హెక్టార్లు నీటిలో మునిగినట్టుగా మనం అంచనా వేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే 30 రోజులు బిలో కనుక క్రాప్ కనుకుంటే దానికి మనము ఏ విధమైన నష్టపరిహారం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇచ్చే అవకాశం లేదు. అయితే ఈ విషయాన్ని మనం ఒక డైరెక్టర్ గారి దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఎక్కడైతే రైతులు నష్టపోయారో, నర్సరీ నష్టపోయినా లేకపోతే డైరెక్ట్ సోయింగ్ వేసిన నష్టపోయినా సరే అటువంటి వాళ్ళకి సీడ్ ఇవ్వటం కోసమని ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఈ రోజు సాయంత్రం కానీ రేపు కానీ మనకి దాని మీద ఎంత సబ్సిడీ మీద సీడ్ ఇస్తారు అనేటటువంటిది మనకి క్లారిటీ వస్తుంది. కాకినాడ జిల్లాలో 97,000.